హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? మేడిపళ్ళు చూసారు ఎన్ని ఉన్నాయో, కాయలు పళ్ళు అన్నీ ఉన్నాయి. ఇది మేడి చెట్టు అనమాట. ఇంకొకటి ఒక డౌట్ ఏంటంటే మేడి చెట్టు అదే మేడిపళ్ళు ఇంకోటి అంజీరు సేమ్ ఉంటాయన్నమాట. బట్ ఇదేంటంటే కొంచెం స్వీట్నెస్ తక్కువ ఉంటుంది, అది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే ఈ మేడిపళ్ళు పక్కా పురుగు ఉంటుంది. మేడిపండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు. ఇప్పుడు దాని పొట్ట విప్పుదాము, పురుగుందా లేదు చూడండి. పురుగు అయితే లేదు దీంట్లో. ఇలా డైరెక్ట్గా తినేయచ్చు లోపలిది బయట తీసేసి అంజీరు ఎలా తింటామో అలానే. పురుగులు ఉంటాయి అంటారు కదా, చూద్దాం. సెకండ్ వన్ ఓపెన్ చేసి చూస్తే చూడండి పురుగులు ఎలా వచ్చినాయో. మేడిపండు చూడు మేలిమై నుండు, పొట్ట విప్పి చూడు పురుగు నుండు. ఇంకోటి పురుగులు దాని పొట్ట విప్పితే వచ్చాయన్నమాట. అట్లా కంపల్సరీ ఒక టెన్లో మినిమం ఫైవ్ సిక్స్కి అయినా సరే ఈ పురుగులు అయితే ఉన్నాయి. ఇంకొకటి ఓపెన్ చేసాము, దీంట్లో ఉంటుంది. పండిన వాటిలోనే పురుగులు ఉంటాయి, కాయల్లో అయితే ఉండవు. Because ఆ లోపలికి వెళ్ళలేవు కాబట్టి. దీంట్లో అయితే పురుగులు లేవు. ఇలా త్రీ ఓపెన్ చేసాము. మీకు కూడా ఈ మేడిపండు తెలిస్తే కమెంట్ చేయండి. చాలా బాగా.